AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో స్థానిక యతి రాజారావు పార్కులో పోలీస్ శాఖ మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఆధ్వర్యంలో ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్ నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ జగదీష్, స్థానిక ఎస్ఐ ఉపేందర్, నూట నలభై మూడు జాతీయ కౌన్సిల్ సభ్యుడు కృష్ణారెడ్డి మరియు ఐజేయు జాతీయ కౌన్సిల్ సభ్యుడు శ్రీనివాసులు సంయుక్తంగా మాట్లాడారు. పోలీసు మరియు జర్నలిస్టుల మధ్య స్నేహపూరిత వాతావరణంలో క్రికెట్ మ్యాచ్ నిర్ణయించుకోవడం అభినందనీయమని తెలుపుతూ, ఆటలు మానసిక ఉల్లాసాన్ని మరియు శారీరక దృఢత్వానికి దోహదపడతాయని పేర్కొంటూ, పోలీస్ సిబ్బంది ప్రతిరోజు సమాజ సేవలో విలీనమై ఉంటూ ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కోవడం జరుగుతుందని, అదేవిధంగా జర్నలిస్టు మిత్రులు కూడా సమాజ సేవలో తన వంతు పాత్ర పోషిస్తూ మానసికంగా కృంగిపోయే అవకాశం ఉన్నందున ఈ ఆటల స్నేహాన్ని మరియు ఆరోగ్యానికి ఉపయోగపడతాయని అన్నారు. టాస్ గెలిచి మొదట జర్నలిస్ట్ టీం పన్నెండు ఓవర్లలో డెబ్బై రెండు పరుగులు చేయగా, పోలీసు సిబ్బంది టీం ఎనిమిది ఓవర్లు ముగిసే సమయానికి డెబ్బై ఎనిమిది పరుగులతో విజయం సాధించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సర్కిల్ సబ్ ఇన్స్పెక్టర్లు, పోలీసు సిబ్బంది మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
తొర్రూరు సర్కిల్ పోలీస్ మరియు Thorrur print and electronic media ఇద్దరు కలిసి యతిరాజ్ పార్క్ నందు ఉదయం ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్ ఆడడం జరుగుతుంది. ఒక ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్తో అందరూ కూడా ముఖపరిచయాలు అందరూ కూడా ఏర్పడతాయి. అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మరియు పోలీస్ మధ్య ఒక సత్సంబంధాలు నెలకొల్పడానికి కూడా ఈ యొక్క మ్యాచ్ అనేది దోహదపడుతుంది. అలాగే స్పోర్ట్స్ అనేది ఎప్పుడు కూడా ఒక ఆహ్లాదకరంగా, ఒక స్నేహపూర్వకంగా ఉంటుంది కాబట్టి అందరూ కూడా స్పోర్ట్స్ మెన్ స్పిరిట్తో ఈ యొక్క మ్యాచ్ ఆడాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. అలాగే toss print and electronic media గెలిచింది. వాళ్ళందరికీ కూడా పోలీస్ శాఖ తరఫున ఆల్ the best చెప్తాం.
Thank you sir. ఈరోజు Thorrur police circle and Thorrur division జర్నలిస్టులు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వాళ్ళతో పోలీస్ శాఖ వారు ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్ యతిరాజరావు మెమోరియల్ పార్క్లో పెట్టడం జరిగింది. ఈ మ్యాచ్కు పోలీస్ శాఖ వారు మరియు జర్నలిస్టులు కూడా ఎంతో ఆహ్లాదంగా ఆనందంగా ఆడడానికి ముందుకొచ్చారు. అందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఫ్రెండ్లీగా ఆడుకుంటూ, ఎందుకంటే మనం పోలీసుతో గత ఇరవై సంవత్సరాలుగా సత్సంబంధాలు ఎంతో ఉన్నాయి. అదేవిధంగా మళ్ళీ ఎందుకంటే కరోనా కాలంలో కొంచెం గ్యాప్ వచ్చింది, కానీ మళ్ళీ అదేవిధంగా మనం మంత్లీ ఒకసారి ఫ్రెండ్లీ మ్యాచ్లు పెట్టుకుంటూ మనం కూడా ఆరోగ్యంగా ఉంటాం. వాళ్ళంటే ఫిట్నెస్ కోసం ఎప్పుడు చేస్తుంటారు, కానీ మనం కొంచెం నిర్లక్ష్యం చేస్తున్నట్టు అనిపిస్తుంది. కాబట్టి జర్నలిస్టులు అందరూ కూడా రోజు గ్రౌండ్కి రావడం, వారం వారానికి ఒకసారి మంత్ ఎండింగ్లో మ్యాచ్లు పెట్టుకొని మంచి వాతావరణం కల్పించుకుంటే అందరం ఆరోగ్యంగా ఆనందంగా ఉంటాం. అట్లే మన వృత్తిని కూడా బాగా చేసుకోగలుగుతాం. కాబట్టి ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా క్రీడలను ఎంకరేజ్ చేయాలి.
ఈరోజు Thorrur circle police versus and print and electronic media ఆధ్వర్యంలో ఒక ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్ నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మా సర్కిల్లో ఉన్న, తొర్రూరు సర్కిల్లో ఉన్న ఎస్ఐస్ అండ్ సిబ్బంది, పోలీస్ సిబ్బంది and electronic and print media వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఈ అందరము కొత్త ఆఫీసర్స్ వచ్చాము. అందరితో మీ అందరితో కూడా ఒక ముఖ పరిచయం ఏర్పడుతుంది.
మ్యూచువల్ కోఆర్డినేషన్తో ముందుకు వెళ్ళాలి రాబో రాబోతున్న రోజుల్లో అని దాని ఉద్దేశంలో భాగంగానే ఒక ఫ్రెండ్లీ మ్యాచ్ అనేది ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. సో దీంట్లో అందరూ పార్టిసిపేట్ చేసి అందరూ కూడా సంతోషంగా మళ్ళీ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఆ అవకాశం.
వార్మప్ చేస్తున్నారంతా.
Thank you.
Police circle Thorrur print and electronic ఆధ్వర్యంలో ఈరోజు క్రికెట్ క్రీడోత్సవాలను నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే పోలీస్ శాఖ, ప్రెస్ వాళ్ళంతా ఇక్కడ హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా మనం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, క్రీడా మైదానాలు ఎక్కడైతే ఏ రాష్ట్రంలో అయితే ఉంటాయో హాస్పిటల్ అక్కడ తక్కువగా ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా క్రీడలను ప్రోత్సహించాలి.
మీడియా సోదరులు
పోలీసు కానీ ప్రెస్ కానీ ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేందుకు, ఈ క్రీడలను ప్రోత్సహించేందుకు మనం ఎంతో కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ దిశగా ప్రతి వారానికి నెలకు ఒకసారి పోలీసు కాకుండా, ప్రెస్ కాకుండా ఇంకా మిగతా శాఖలు కూడా ఉన్నాయి ఇక్కడ. మిగతా శాఖలు కూడా మున్సిపాలిటీ కానీ, పోలీ మన రెవెన్యూ కానీ, మిగతా శాఖల శాఖలతో కూడా మనం గతంలో నిర్వహించుకున్నాం. ఈసారి కూడా నిర్వహించుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాం. ఇది ఇది నాంది పలకాలి. గతంలో కూడా అనేక సార్లు మనం క్రీడోత్సవాలు ఇక్కడ ప్రెస్ను, పోలీసు ఇదే శాఖలు నిర్వహించుకున్నాం. భవిష్యత్తులో కూడా ప్రతి వారానికి ఒకసారి ఫ్రెండ్లీ మ్యాచ్ మనం పెట్టుకుంటే బాగుంటుందని కోరుకుంటూ ఈ దిగ్విజయం కావాలని కోరుకుంటున్నాం.
సిఐలు, సిఐ, ఎస్ఐలు ఉపేందర్ గారు, రమేష్ గారు, రాజు గారు ప్రెస్ టీంలు కూడా పరిచయం చేసుకున్నారు.
Twenty five total score twenty five for one.
Four runs, four runs.
యూనిఫామ్లే కాదు, గ్రౌండ్లోకి దిగితే ఎట్లుంటుంది మా దగ్గర చూపెట్టడానికి దిగిన ఎస్ఐ గారికి మరొకసారి స్వాగతం తెలుసుకుంటూ, సాంబశివ తన క్రీడా ప్రదర్శనను, తన ప్రతిభను చూపడానికి బౌలింగ్కి వచ్చిన Sambasiva. Good good batting sir, good batting.
Super super, well play sir, well play.